Hi friends, welcome to Gunti Nagaraju YouTube channel. ఈరోజు బెంగళూరు పూలు రావడం జరిగింది. చాలా మంది ఫాలోవర్స్ దయ వల్ల గర్భగుడి దర్శనమైంది. మా కుటుంబం వీళ్ళెవరో కాదు, నా రక్త సంబంధం మొత్తం మా బావ, మా పెన్నామ, మా అమ్మ, మా చెల్లి, మా బావ, నా కుటుంబం నా కుటుంబం అన్నమాట. ఆ దర్శనం అయిన తర్వాత కోళ్ళు కోసుకొని చికెన్ కొట్టించుకొని మొత్తం తిని మామిడి తోటలోకి వచ్చినాం. కానీ ఒబ్బ మాత్రం వస్తుంది చెప్తుంది. మామిడి తోట కూడా మా సబ్స్క్రైబర్స్ది, మా ఫాలోవర్స్దే, అంటే మా వాళ్ళదే. ఓకేనా? ఇప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం. వెయిట్ అండ్ సీ. రా బావగారు, హాయ్ చెప్పండి. చాలా రోజులు కలిసావు. That is farmer. వ్యవసాయం మీద నీ అభిప్రాయం ఏంటి? ఒకటే మాటలో ఆగు చెప్పండి. వ్యవసాయం మీద నీ అభిప్రాయం ఒకటే మాటలో చెప్పాలా?
వ్యవసాయం అంటే ఈ సంవత్సరం లాసే. రేటు ఉంటే పర్వాలేదు, ఇదే రేటు కంటిన్యూ ఉంటే వేస్ట్ చేయటం.
భవిష్యత్తు పరిస్థితి, రైతు పరిస్థితి
రైతు పరిస్థితి ఇదే కంటిన్యూ అయితే క్రాప్ హాలిడే అని రైతుకి.
అంటే తెలుగులో
క్రాప్ హాలిడే అంటే ఇక వ్యవసాయం చేయకుండా పని చేయటం.
రైట్. నెక్స్ట్ మా పిన్ని ఇక కళ మొదలు పెట్టిందండి. కళ ఇక్కడ పొయ్యిలు ఉన్నాయి, కట్టెలు కట్టెలు మా వాళ్ళు ఇంటికాడ తెచ్చారు. రోహన్ మొత్తం చూడండి, బియ్యం మొత్తం. కళ బాగా రన్నమా? బిర్యానీయా, రైసా, ఏది అన్నీ అంటే ఏది ఏం వండుతున్నావు అమ్మా?
అమ్మాయి పోయి పెట్టాలిగా.
అక్క అక్క
అన్ని భారీగా వస్తాను కదా.
బుజ్జి, నలుగురు
అత్తయ్య ఇది ఎన్ని అయితే ఐదంటే
అమ్మమ్మ ఇది
ఆరు లెక్క తింటున్నావా? ఆరుసోడికి ఎక్కువ ఉంటది. మూడు గిద్దలు పడుతుంది.
వాళ్ళు అక్కడ డాన్స్ చేస్తున్నారు.
సరిపోద్ది అన్న నిన్నకొచ్చుద్దా?
కళ అమ్మ, ఆడోళ్ళు మీ అందరూ ఒకటే మాట చెప్తున్నా, బర్ర బర్ర నలుగురు కలిసి ఉండండి.
అందులో రెండు కేజీలు ఉంటాయి. వండుదాంలే.
ఆ నలుగురు కలిసి నాలుగు పనులు చేయండి. దెబ్బ దెబ్బ.
పోతాను ఇంకోటి.
ఏంది అంటే ఏం లేదు, బర్ర బర్ర బర్ర. రోహన్, అరే రోహను, చెల్లేదు, అమ్మ చెల్లేదు మేఘలో ఉంది.
ఒరే అట్లే
కానీ అలా కానీ అలా తలా తల ఒక పని చేయాలా. ఎండ కొట్టు కొడుతుంది. అయినా బావా చల్లబడ్డాక పోదాం బావా,
ఇది అయ్యేసరికల్లా ఆ టైం అయితేనే ఉంటుంది.
చల్లబడ్డాక పోదాం. అందుకోవద్దు,
ఆ?
ఏం కాదులేమా, పోతారు చిన్నగా, అవసరం అయితే నీకు దింపోతానులే. పచ్చిమిరపకాయలు కొస్తుంది మా బుజ్జి.
ముప్పై వేసుకొస్తుంది మరి అట్టే ఇంకేం మంచిది.
మా అమ్మమ్మ మా తాతయ్య ఆడున్నావు. ఓ అమ్మమ్మ మా తాతయ్య కుర్రు తెల్లగా ఆడ ఒప్పుదిట్లేనా? ఏ అమ్మమ్మ ఏంది ప్యాస్కా? ఎటోకెళ్ళి పో, అడుపో.
ఆరెందుకు మరి?
ఆరు కే అంటే రెండున్నర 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 అంట. ఫైవ్ ఫైవ్ అర కేజీ పోయినా ఆరు కేజీ.
వద్దు అత్తయ్య, ఆరు కేజీలు వద్దు అత్తయ్య.
పావు కిలో కూడా తినలే.
రెండు కేజీలు ఫ్రై అయితే ఎల్లిపాలు అయిద్ది. ఒక కేజీ ఫ్రై అయితే సరిపోయింది. ఒక రెండు కేజీలు తీ అత్తయ్య. పోసి మళ్ళీ అదే కవర్లో పెట్టు రెండు కేజీలు.